అప్పటి నుంచే చేస్తున్నారు. మళ్ళీ గతంలో కూడా ఒకసారి కేసులు పెడితే మళ్ళీ వెనక్కి తగ్గారు. కేసులు పెట్టింది కానీ వాపసు తీసుకున్నారు. మొన్న మళ్ళీ వీళ్ళ భూములు వీళ్ళు సాగు సాగు చేసుకుంటా ఉంటే ఫారెస్ట్ వాళ్ళు పోయి కావాలని దాదాపుగా నూట యాభై ఎకరాలు మొక్కలనంతా నరికేశారని అక్రమంగా కేసులు పెట్టి అక్కడ గిరిజన సంఘంలో, పోడు రైతుల పోరాట కమిటీలో, వ్యవసాయ కార్మిక సంఘం, ప్రజా సంఘాలకి గ్రామాల నాయకత్వం ఇస్తున్నటువంటి ముఖ్యమైన కార్యకర్తల మీద వీళ్ళు కావాలని టార్గెట్ చేసి ఆరుగురు మీద కేసులు పెట్టారు ఫారెస్ట్ వాళ్ళు. ఫారెస్ట్ వాళ్ళు కేసు పెడితే వారెంట్ ఇష్యూ చేయాలా, లేకపోతే ఇది చేసి వాళ్ళ నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేయాలి ఒక చేయదలుచుకుంటే. కానీ చట్టబద్ధంగా వ్యవహరించకుండా అక్కడ ఉన్నటువంటి ఎఫ్ఆర్ఓ గారు సిద్ధార్థ రెడ్డి గారు ఏకపక్షంగా తన యొక్క కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ వీళ్ళని అరెస్ట్ చేయాల్సి ఉంటే ఇళ్ళ దగ్గర వాళ్ళు పోకుండా వీళ్ళు సమావేశం అయ్యారు. నిన్న ఆదివాసీ గిరిజన సంఘం సంబంధించినటువంటి సంఘం సమావేశం జరుగుతూ ఉంటే ఒకవేళ పార్టీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు ఎఫ్ఆర్ఓ ఆఫీసులో మమ్మల్ని కూర్చోబెట్టి అక్కడ ఏరే ప్రజా సంఘం సమావేశం జరుగుతూ ఉంటే హుటాహుటిన మా సమక్షంలో ఎస్ఐ గారు ఉండు, స్థానిక ఎస్ఐ గారు మమ్మల్ని అక్కడ చర్చలు జరుపుతూ ఉన్నారు. ఈయన హుటాహుటిన సిబ్బందిని తీసుకొచ్చి ఫారెస్ట్ సంబంధించిన వాళ్ళు ఆఫీస్ మీద ఆదివాసీ గిరిజనులు సమావేశం వాళ్ళని అరెస్ట్ చేసి దాడి చేసే ప్రయత్నం చేశారు. ఇది ప్రజాస్వామికంగా ఏజెన్సీలో గిరిజన చట్టాలు, పిసా చట్టం, ఏజెన్సీ సర్వ అధికారాలు గిరిజనులకి కలిగినటువంటి అధికారాలు కలిగిన ప్రజల మీద అటవీ అధికారులు విచక్షణ రహితంగా ఒక ఆదివాసీ గిరిజనులు సమావేశమైన సందర్భం మీద సమావేశం మీద దాడి చేయటాన్ని సరైంది కాదు. దీని మీద ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే జరిగిన సంఘటన మీద విచారణ జరపాలి. అక్కడ ఉన్నటువంటి గిరిజనులు, ఏజెన్సీ ప్రాంత ప్రజల హక్కులను కాలరాసే విధంగా వ్యవహరించినటువంటి ఎఫ్ఆర్ఓని తక్షణమే సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మాణిక్యారం ఎర్రబోడు ఈ ఆరుగురు మీద పెట్టిన కేసులు సరైనవి కావు. అవి కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎన్నికి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా అక్కడ పోడు భూములు సాగు చేస్తున్నటువంటి మాణిక్యారం ఎర్రబోడు రెండు వందల ఎకరాల భూమి జోలికి ఈ రోజు నుండి అటవీ శాఖ అధికారులు ఆ జోలి కానీ వాళ్ళ పోకుండా ప్రభుత్వం అలాంటి చర్యలు చేపట్టాలనేది మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు కూడా ఎఫ్ మన స్టేట్ లెవెల్ ఫారెస్ట్ అంటే ఫారెస్ట్ హై లెవెల్ కమిటీ వచ్చేసింది, ఇప్పుడు అక్కడ పర్యటిస్తూ ఉంది. మేము నిన్న కూడా చెప్పాం, మేము ఆల్రెడీ ఈ కేసు అయినప్పుడే స్టేట్ లెవెల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన మంత్రుల దృష్టి కూడా గిరిజన సంఘం మేము ప్రయత్నం చేసాం. లోకల్ ఎమ్మెల్యే గారు చెప్పారు, మన జిల్లా మంత్రులు కూడా ఫారెస్ట్ మినిస్టర్ గారితో మాట్లాడి ఈ జెన్యున్ సంబంధించి ఇది ఎప్పటి నుంచో ఉంది, భూములో సాగులో ఉన్నారు, ఫారెస్ట్ వాళ్ళ నుంచి మళ్ళీ కాంట్రవర్సీ వస్తూ ఉంది, దీని గ్రౌండ్ రిపోర్ట్ కావాలని అడిగితే హై లెవెల్ కమిటీ కూడా వస్తుంది, ఈరోజు వచ్చింది, ఇప్పుడు పర్యటిస్తారు. ఓపిక లేకుండా ఎఫ్ఆర్ఓ గారు ఏకపక్షంగా తన యొక్క అధికారాన్ని చ అహంభావంతో వ్యవహరించారు. ఆ అధికారి అక్కడ తన ఉద్యోగాలను ఉద్యోగం అక్కడ చే చేస్తే ఇలాంటి ఆటంకాలు, గిరిజనుల మీద ఘర్షణలు అనేక చేసే పరిస్థితులు. గతంలో కూడా కారేపల్లి మండలంలో అనేక ఉద్యమాల ద్వారా అక్కడ పట్టాలు సాధించి సామరస్యంగా భూములు సాగు చేసుకుంటున్నారు. కాబట్టి ఈ అధికారి ఉండటం వల్ల ప్రభుత్వానికి అక్కడ ప్రజలకి తీవ్రమైన నష్టం జరిగే అవకాశం ఉంది. ఇది ప్రభుత్వం ఆలోచించి వెంటనే ఆయన్ని అక్కడి నుంచి సస్పెండ్ చేసి ఆ భూముల జోలికి పోకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని high level high level committee కూడా ఈ పోడు రైతులకు, గిరిజనులు, ముఖ్యంగా ఆదివాసీ గిరిజనులు ఉన్నారు, పేదలు ఉన్నారు, వాళ్ళకి అటవీ హక్కుల చట్టం ప్రకారం వాళ్ళ అర్హులు, వాళ్ళ దరఖాస్తులన్నీ కూడా సర్వే చేసి హక్కు పత్రాలు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉందని తెలియజేస్తూ ఆ కేసులన్నీ కూడా ఎత్తేయాలని కోరుతాం మీ ద్వారా.